Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
అయ్యా మహాప్రభు, మా కాలనీలకు వచ్చే వేస్ట్ వాటర్ వల్ల రోగాలను బారిన పడి హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాం. కనీసం మా ఫిర్యాదులపై మీరైనా సమస్యల పట్ల శ్రద్ధ చూపించి ఈ మురికి నీరును పక్కదారి మళ్లించాలని కడనూతల గ్రామస్తులు సాక్షాత్తు మాజీ ఎమ్మెల్యే, కాలేజీ ఎండీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సమక్షంలోనే కేంద్ర మానవ హక్కుల సంఘం కమిషన్కు విన్నవించుకున్నారు. ఈ నేపథ్యంలో ఆర్ఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీని పరిశీలిస్తున్న కేంద్ర మానవ హక్కుల సంఘం గ్రామస్తులు చేసిన ఫిర్యాదుపై సానుకూలంగా స్పందించిన కేంద్ర మానవ హక్కుల సంఘం జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లి సమస్య పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. నెల్లూరు జిల్లా బోగోలు మండలం కడనూతల గ్రామంలో జాతీయ మానవ హక్కుల కమిషన్ బృందం పర్యటించింది. వైసీపీ మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి చెందిన ఆర్ఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీ నుంచి డ్రైనేజీ నీటిని బయటికి వదలనివ్వడం లేదంటూ ఇటీవల కళాశాల యాజమాన్యం మానవ హక్కుల సంఘానికి ఫిర్యాదు చేసింది. దీంతో మానవ హక్కుల సంఘం సభ్యులు ఇవాళ కడనూతలలో పర్యటించి గ్రామస్తులతో మాట్లాడారు. అటు గ్రామస్తులు, ఇటు కళాశాల యాజమాన్యాలతో మాట్లాడిన మానవ హక్కుల కమిషన్ బృందం నివేదికను ఉన్నతాధికారులకు సమర్పించుకుంది. అయితే విద్యార్థులు వినియోగించే వ్యర్థాలు, డ్రైనేజీ నీటిని తమ కాలేజీలోకి కళాశాల యాజమాన్యం విడుదల చేస్తూ తమకు ఇబ్బందులు పెడుతుందని స్థానిక దళిత సంఘాలు మానవ హక్కుల సంఘం దృష్టికి తీసుకొచ్చారు. గతంలో వైసీపీ అధికారంలో ఉండగా మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డిని ఈ విషయంపై ప్రశ్నిస్తే తమను తీవ్ర వేధింపులకు గురిచేసి అక్రమ కేసులు పెట్టారని గ్రామస్తులు ఆరోపించారు. 15 సంవత్సరాలుగా తాము తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, అయితే తమపై కావాలని మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి మానవ హక్కుల సంఘానికి ఫిర్యాదు చేశారని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో ఇరు వర్గాల వాదనను విన్న మానవ హక్కుల సంఘం నివేదికను తీసుకువెళ్లారు. ప్రస్తుతం ఈ అంశం జిల్లాలో హాట్ టాపిక్ గా మారింది.
మీడియా సోదరులకు అందరికీ నమస్కారం. ఈరోజు కేంద్రం నుంచి మానవ హక్కుల సంఘం వారు మా యొక్క సమస్యను వినడానికి వచ్చారు. గత 15 సంవత్సరాలుగా రామిరెడ్డి సుబ్బరామిరెడ్డి గారి ఇంజనీరింగ్ కళాశాల వద్ద ఆ కాలేజీ యొక్క వ్యర్థ పదార్థాలను మరియు హాస్టల్ వాటర్ను ఎస్సీ, ఎస్టీ, బడుగు బలహీన వర్గాలైన కాలనీల మీద విడుదల చేస్తూ ఆ వ్యర్థాలను వల్ల జ్వరాలు, డెంగ్యూ జ్వరాలు, వైరల్ ఫీవర్లు మరియు మంచినీరు కూడా కలుషితమైందని చెప్పి పలుమార్లు మేము విన్నవించుకున్నా కూడా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు తన అధికార బలంతో మమ్మల్ని అడిగిన వాళ్ళ మీద కేసులు పెట్టడం, పోలీస్ స్టేషన్ కొట్టివ్వడం, ఈరోజు ఇంత జరుగుతున్నా కూడా కొంతమంది ప్రజలకి తప్పుదారి పట్టించి రేపు నా ప్రభుత్వం వస్తే మీ అందరికి మీద కేసులు పెడతాను అనే విధంగా భయపెడతాం జరుగుతుంది. ఈరోజు సెంట్రల్ కమిటీ వాళ్ళు రావడం వల్ల మేము గ్రామస్తుల తరపున ఒకటే అడుగుతున్నాం, అయ్యా మీరు చూడండి, ప్రజలందరూ కూడా గమనించండి, ఇది ఏదైనా కూడా మీకు న్యాయంగా ఉంటే మా బ్రతుకుల పైన ఆయన దౌర్జన్యం ఎలాగో ఉందో మీరు ఒకసారి చూడండి. మేము మా యొక్క తల్లిదండ్రులు సమాధులు పూడ్చుకునే దానికి సంవత్సరానికి ఒకసారి మాలేసుకోవాలన్నా వాళ్ళ యొక్క యూరిన్ వాటిలో మేము నడవాల్సి వచ్చిన పరిస్థితి అండి. పలుమారు ప్రతాప్ రెడ్డి గారు చెప్పినా మమ్మల్ని హేళనగా అక్కడ కూరగాయలు పండించుకోండి, అవి తినండి అని మమ్మల్ని కులవివక్షతో చూడడం జరిగింది. కాబట్టి ఈ మానవ హక్కుల సంఘానికి సెంట్రల్ కమిటీ వాళ్ళకి ఒకటే చెప్తున్నా, దయచేసి ఈ అరాచకాన్ని ఆపండి. మా యొక్క దళితుల యొక్క ఆరోగ్యాన్ని, మా పిల్లల యొక్క భవిష్యత్తుని కాపాడండి అని కోరుకుంటున్నామండి. అందరికీ ధన్యవాదాలు సార్.
అండి, మాది బోగోలు మండలం కరుణాచలం గ్రామం, నెల్లూరు జిల్లా అండి.
రాని నిలబండి.
ఇక్కడ వచ్చే సమస్య వచ్చేసి వాళ్ళ కాలేజీ యూరిన్ వాటర్ మొత్తం డ్రైనేజీ మొత్తం మా శ్మశాన వాటిక మీద ఉండేది. గతంలో చాలాసార్లు చెప్పడం జరిగింది, వాళ్ళు గొడవలు వేయడం జరిగింది, పోయిన వాళ్ళని కొట్టించడం జరిగింది సార్. అయినా కూడా ఎవరు స్పందించలేదు, ఒక్కరు కూడా మాకు న్యాయం చేయలేదు సార్. హ్యూమన్ రైట్స్ వాళ్ళు వచ్చారు, వాళ్ళు వచ్చి మొత్తం చూశారు, అంతా చూసిన సార్ పూర్తి స్థాయిలో చూడలేదు. కాలేజీల ముందు దాదాపు 2-3 గంటల నుంచి వెయిట్ చేస్తున్నాం. వాళ్ళు లోపలికి వెళ్ళినారు, అక్కడ ఏం జరుగుతుందో తెలియదు, మాకు ఏం న్యాయం జరుగుతుందో మాకు అర్థం కావట్లేదు. గతంలో శ్మశానానికి రిపేరు జంగిల్ క్లీన్ పేరుతోటి ఉన్న సమాధుల్ని శ్మశానం సమాధులు మొత్తం అన్ని మట్టితో కట్టిన సమాధులు మొత్తం సదరం చేశారండి. ఒక గోరీలు సమాధులు సిమెంట్తో కట్టినవి మాత్రమే ఉన్నాయి, మట్టితో వేసిన సమాధి ఒక్కటి కూడా లేదు. సమాధులు శ్మశానాన్ని గౌరవం లేకుండా, కనీసం దళితులు సమాధులనే గౌరవం లేకుండా వాళ్ళ మురికి నీరు వదలటం, ఆ శ్మశానం సదరం చేసి ఒక్కటి కూడా లేదు సార్. ఇప్పుడు పెద్దలు పెట్టుకోవాలంటే ఎవరిది ఎక్కడుందో కూడా తెలియదు. మరొకసారి మేము చెప్పేది ఏంటంటే హ్యూమన్ రైట్స్ వాళ్ళకి ఆ మురికి నీరు కానీ కంప్లీట్గా ఇంకెప్పటికీ శాశ్వత పరిష్కారం చూసుకోవాలి సార్. కోట్లు పెట్టి ఇలా కాలేజీ కట్టుకున్నారు, ఆ డ్రైనేజీ లోపల ఏదైనా తీసుకొని ఆ డ్రైనేజీని వాళ్ళు దీని లోపల ఏదైనా చెట్లకు కానీ ఏదైనా ఉపయోగించేటట్టు చేసుకుంటే మంచిది. అన్ని కోట్లు ఖర్చు పెట్టిన ఏదో కొద్ది స్థాయిలో ఎంతో కొత్త అయిపోతుంది. ఖచ్చితంగా చాలా జీవాలు, చాలా పశువులు చనిపోయేస్తారు డ్రైనేజీ వాటర్ తాగి. వాటికి తెలియదు కదా మంచినీళ్ళు ఏమీ లేదు, పశువులకి జీవాలకి చాలా చచ్చిపోయి. దయచేసి కాలేజీ వారికి తెలియజేసుకునేది మా సమస్య పరిష్కరించండి. హ్యూమన్ రైట్స్ వారికి కూడా చెప్పాము అదే సార్, ఆ సమస్య పరిష్కారం చేయాలి సార్. మా ఊరిని, మా పశువుల్ని, జీవాల్ని, మా పెద్దలు పెట్టుకున్న దాన్ని మొత్తం కాపాడాలి సార్. అదే సార్ మాకు కావాల్సింది.
ధర్నాలు చేసాం గేట్లో కూర్చొని, కానీ వాళ్ళ బస్సులు కూడా మనకు బంద్ చేసాం. ఆ తర్వాత ఆయన ఏమన్నాడంటే ఎమ్మెల్యే అయిన తర్వాత ఇక్కడ కూరగాయల చెట్లు పండించుకుంటే బాగా తినొచ్చే అని వెంగి ధోరణిలో మాట్లాడాడు. అదేవిధంగా ఎందుకంటే మేము దళితులమి అన్న చిన్న చూపు మేరతోనే ఆ మాట మాట్లాడగలిగాడు ఆయన. కాబట్టి మేము ఇదే చెప్తున్నాము, మళ్ళీ ఇంతటితో ఈ సమస్య ఇంతటితో ఆగదు. ఇంకా మేము మళ్ళీ ఈ సమస్యలు కానీ తీరకపోతే మళ్ళా పోవడానికి సిద్ధమే. ఆఖరాకి ఈ విషయాన్ని ఏమైనా తెలుసుకోగలం మేము, ఎందుకంటే ఇక్కడ అంతం లేదు, దీనికి ఆరంభం మాత్రం ఇది. కాబట్టి ఎమ్మెల్యే గారు ఈ విషయాన్ని స్పందించి, మాజీ ఎమ్మెల్యే గారు సారీ ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఈ విషయానికి స్పందించి మాకు తగు న్యాయం చేస్తే ఆయనకి రాజకీయంగా మనుగడ కూడా ఉంటుంది. అది కానీ చేయలేకపోతే ఇక ఆయన రాజకీయ మనుగడ కూడా ఉండదు ఇక్కడ. ఇంకొకటి, ఇది హ్యూమన్ రైట్స్ వాళ్ళకి విన్నవించిన తర్వాత అక్కడ పోయారు వాళ్ళు. కనీసం ఇక్కడ మేము గేటు దగ్గర 3 గంటలు పడిగాపులు కాస్తూ ఉన్నాం భోజనాలు లేకుండా. అక్కడ ఏం జరుగుతున్నాయో ఎలా అవుతుందో మాకైతే అర్థం కావట్లేదు. కానీ వాళ్ళు ఏమైనా సరే మేము కోరుకునేది ఒకటే, అక్కడ కాలేజీ ఆ కాంపౌండ్ వాళ్ళు శ్మశానంలో జరిపి ఒక దాదాపు ఎకరా పొలాన్ని ఆక్రమించేశారు. అంటే మేము దళితులమి, దాన్ని సర్వే చేసుకోలేము, మాకు ఆ డబ్బులు లేవు అన్న ఒక్క ఆ యొక్క సులకన భావంతోనే ఆయన ఆ పని చేస్తున్నాడు. అదేవిధంగా ఎన్ని దూడలు ఎన్ని పాడుగులు తెలిసి చనిపోయినాయి ఆయనకైతే తెలియదు, తెలుసు కానీ ఆయన నాకేం పట్టింది నీకే శ్రద్ధ అన్నట్టుగా ఆ సందర్భంలో ఉన్నాడు ఆయన. కాబట్టి ఈ విషయాన్ని ఇంతటితో వదిలిపెట్టము. గౌరవ మాజీ ఎమ్మెల్యే గారు తెలియజేసేటువంటి ఇది ఖచ్చితంగా నేను స్పందించి చర్య తీసుకోకపోతే, మీ నీళ్ళు కానీ బంద్ చేయకపోతే మేము మళ్ళీ ఇంకా ఇంకా పైన పోరాడతాం. ఇంత అంత మాత్రమే, మళ్ళీ చెప్తున్నా, ఆరంభం ఇంకా ఉంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు తగు జాగ్రత్త చేసుకోవాల్సింది. అదేవిధంగా హ్యూమన్ రైట్స్ వారు తెలియపరిచాము, వాళ్ళ రిజల్ట్ మాకు ఇంకా చెప్పలేదు. ఆ రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నాం, ఇక్కడ ఎర్రటంలో పడిగాపులకు కాస్తున్నాము. కాబట్టి ఇది చేస్తే బాగుంటుంది ఆయన గారికి రాజకీయ భవిష్యత్తు, లేకపోతే ఇక ఆయన రాజకీయ భవిష్యత్తు శూన్యం.
మాది భోగల్ మండలం కర్ణోతల గ్రామం. మేము గతంలో ఆర్ఎస్ఆర్ కాలేజీ వల్ల ఆ కాలేజీ నుంచి వచ్చే నీటి వల్ల చాలా వ్యర్థాలు మా గ్రామం మా హరిజనపాలెం మీద పడి నానా ఇబ్బందులు పడుతున్నాము. ఆ వ్యర్థాలు పొలాల్లో పోయి పంట పొలాలు కూడా దెబ్బతింటున్నాయి. చాలాసార్లు మాజీ ఎమ్మెల్యే గారికి చెప్పాము. ఎమ్మెల్యే గారు ఏమన్నారంటే, మీరు అవి బలమైన నీళ్లు వాటిల్లో కూరగాయలు వేసి పండించుకోండి అని చెప్పి అన్నాడు. ఆయన వాళ్ళ కాలేజీ వాళ్ళు వదిలిన యూరిను మోషను దానివల్ల మేము కాలేజీలో కూరగాయ మేము సఫర్ అవుతున్నాము. కనుక జాతీయ హ్యూమన్ రైట్స్ వారికి మేము తెలియజేసేది ఏమంటే, మేము ఇందాక వాళ్ళకు కూడా అర్జీల ద్వారా విన్నవించాము. వాళ్ళు తర్వాత మాట్లాడుతూ ఉన్నారు. ప్రస్తుతానికి మాతో మాట్లాడలేదు. మేము దాదాపు 3 గంటల నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నాము, కానీ మాకు రెస్పాన్స్ లేదు. వాళ్ళకి కావాల్సిన వాళ్ళందరూ కాలేజీ లోపలికి తీసుకుపోయి వాళ్ళ ముద్రాలు జరుపుతున్నారు. కానీ జాతీయ హ్యూమన్ రైట్స్ వాళ్ళు తగిన న్యాయం మాకు చేస్తారని చెప్పని మేము విన్నవించుకుంటూ గ్రామం తరఫున మాకు న్యాయం చేయమని కోరుకుంటున్నాము.
Assam tea depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. Assam tea depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali, Nellore జిల్లా. Proprietor Abid Khan, cell number 9849640350. ముఖ్య గమనిక, CMD news సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్.